హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to N S K talks. ఈరోజు మనం మహబూబ్ నగర్లో ఉన్న Pista house దగ్గరికి వచ్చామండి. సో ఈ ప్లేస్ మీ అందరికీ చూపించాలని ఈ వీడియో తీశాను. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు వచ్చి ఇక్కడ కొంచెం టైంపాస్ చేసి ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయొచ్చండి. ఈ ప్లేస్ ఎగ్జాక్ట్గా జడ్చర్ల నుంచి వచ్చేటప్పుడు మహబూబ్ నగర్ స్టార్టింగ్లో లెఫ్ట్లో ఉంటుందండి. మీరు చూడొచ్చు, ఇది entrance part of Pista house. ఇది మెయిన్ రోడ్ అండి, మహబూబ్ నగర్కి వెళ్ళే రోడ్డు. ఇలా ఫ్లైఓవర్ దిగ్గానే లెఫ్ట్లో ఉంటుందండి ఈ ప్లేస్ మనకి. సో ఇక లోపలికి వెళ్తే లోపల ఏమేమి ఉంటాయి ఆడుకోవటానికి, చిన్నపిల్లలు ఎలా టైంపాస్ చేయొచ్చు, పెద్దవాళ్ళు ఎలా టైంపాస్ చేయొచ్చు, సో తినడానికి ఏముంటాయి, రెస్టారెంట్స్ ఏమున్నాయి లోపల, సో చూద్దామండి. మీరు చూస్తున్నారు పైన రైట్ సైడ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నదంతా ఇండోర్ గేమింగ్ జోన్ అండి. పక్కనే ఇక్కడ మనకి Pista house, మండీ హౌస్ అనే రెస్టారెంట్స్ ఉన్నాయి. సో మండీ హౌస్ అంటే మీరు అనుకున్నది కరెక్టే. సో ఫుల్ ప్లేట్ మండీ ఇస్తారండి, చికెన్ బిర్యానీ. సో ఫ్యామిలీ అంతా కలిసి తినొచ్చు. ఇది ఎగ్జిట్ పార్ట్. రైట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఈ ఇవన్నీ ఉన్నాయండి. అండ్ మనకి ఇక్కడ క్యామెల్, హార్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అటువైపు పక్కన చూస్తే చిన్న చిన్న హట్స్ లాగా ఉన్నాయండి. అవి ఫ్యామిలీస్ కూర్చొని భోజనం చేయడానికి ప్లేస్ అండి అది. మీరు చూడొచ్చు, నైట్ టైం వస్తే చాలా కలర్ఫుల్గా ఉంటుందండి, అన్ని లైట్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ జడ్చర్ల, మహబూబ్ నగర్ చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఎంప్లాయీస్కి వాళ్ళ పిల్లల్ని సండే రోజు తీసుకురావాలంటే ఈ ప్లేస్ చాలా బాగుంటుందండి. ఇది full view of Pista house అండి. మీరు చూడొచ్చు, జెయింట్ వీల్ కానీ, ఇంకా పిల్లలు ఆడుకునేవి, ట్రైన్స్, స్కూటర్స్, హెలికాప్టర్, ఇలా ట్రాంపోలైన్స్ ఇలాంటివన్నీ చాలా ఉంటాయండి. సో ఒకటి కాదు, రెండు కాదు, చాలా గేమ్స్ ఉంటాయి పిల్లలు ఆడుకోవడానికి. కాకపోతే ప్రతిదీ కూడాను ఛార్జబుల్ అండి. ఇక్కడ వచ్చిన తర్వాత కార్డు తీసుకోవాలి. డైరెక్ట్గా ఫోన్పే కానీ క్యాష్ ఇచ్చి టికెట్స్ తీసుకోవడం కానీ అలా ఏమీ ఉండదు. ఒక కార్డు తీసుకోవాలి, కార్డు రీఛార్జ్ చేయించుకోవాలి. ఆ కార్డు ద్వారా ఎంతైతే రీఛార్జ్ చేయించుకున్నామో ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క ఛార్జ్ ఉంటుంది. సో అలా కార్డు స్వైప్ చేసి మనం మన పిల్లల్ని ఆడుకోనివ్వచ్చు.
చూస్తున్నారండి, చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు ఇక్కడ మొత్తము. చాలా కూల్గా కలర్ఫుల్గా ఉంటుంది ఈ ప్లేస్ మొత్తము. ఇది ఇండోర్ గేమింగ్ జోన్ అండి. సో సెంటర్లో ఒక పెద్ద ట్రీ ఒకటి ఉంటుంది. దాని చుట్టుపక్కల కూర్చోడానికి పెద్దవాళ్ళు అండ్ ఇక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. కార్స్ కానీ ఇక్కడ త్రీ డీలో వాళ్ళ ఒక త్రీ ఫోర్ స్టోరీస్ ఉంటాయండి. ఆ త్రీ ఫోర్ స్టోరీస్లో ఏదో ఒక స్టోరీ సెలెక్ట్ చేసుకొని ఆ త్రీ డీ గ్లాసెస్ పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఒక వన్ మినిట్ యాక్టివిటీ అది. ఇలా చిన్నపిల్లలకి సంబంధించినవి అన్నీ ఉంటాయండి ఆడుకునేవి. సో ప్రతిదీ ప్రతి ఐటెం కూడాను ఛార్జబుల్ అండి. లేదు కొంతసేపు అలా పిల్లలు టైంపాస్ చేస్తూ కూర్చొని ఫొటోస్ దిగాలన్నా కూడా దిగొచ్చు. ఎటువంటి పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, చాలా ఐటమ్స్ ఉన్నాయండి. సంహవ్ ఇది ఒక రకంగా బిజినెస్ అనే చెప్పుకోవచ్చు. కానీ పిల్లలు కొంచెం సేపు టైంపాస్ చేసి చిల్ అవ్వటానికి ఇది best place near by Mahabubnagar for all the locations. So ఇది బయట అండి, లైక్ రెస్టారెంట్ బయట ఇదంతా డెకరేట్ చేసి నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారండి. అండ్ ఇక్కడ మనం ఫొటోస్ దిగొచ్చు. చాలా స్టైల్గా మోడర్న్గా ఆర్ట్ చేశారండి ఈ Pista house లొకేషన్. బాగుంటుంది. పైన కప్స్ ఒకదాని మీద ఒకటి పెట్టి అలా స్ట్రైట్గా పెట్టడము. సో ఇది వచ్చేసి ఇది Pista house రెస్టారెంట్ అండి. ఇక్కడ కూడా ఫుడ్ బాగుంటుంది. లైక్ రోటీస్ కానీ, నాన్స్ కానీ, బిర్యానీ కానీ ఫుడ్ బాగుంటుందండి. సో మీరు ఎవరైనా ఒకసారి ట్రై చేయకపోతే వచ్చి ట్రై చేయొచ్చండి, మహబూబ్ నగర్ చుట్టుపక్కల మీరు కానీ ఉంటుంటే. సో ఈ లొకేషన్స్ అన్నిట్లో మనం ఫొటోస్ తీసుకోవచ్చు. అండ్ షార్ట్ ఫిల్మ్స్ తీసేవాళ్ళు షార్ట్ ఫిల్మ్స్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. సో అందుకే చాలామంది దీన్ని మహబూబ్ నగర్ ఫిల్మ్ సిటీ అని అంటారు. ఇలా ట్రైన్ ఒక టూ రౌండ్స్ వేస్తారండి మొత్తం Pista house మొత్తము. సో బాగుంటుంది. ఇలా క్యామెల్ హార్స్ రైడింగ్స్ వెళ్ళొచ్చు పిల్లలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ. సో ఇదండి ఫుల్ Pista house. మహబూబ్ నగర్లో ఉంటుంది. జడ్చర్ల నుంచి వచ్చేటప్పుడు ఫ్లైఓవర్ దిగ్గానే లెఫ్ట్లో మహబూబ్ నగర్ స్టార్టింగ్లో ఉంటుందండి.